Goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఇక ఈరోజైతే మా పుట్టింట్లో ఇక్కడైతే చెట్ల కిందికి వచ్చారు. మేము కూడా ఇక్కడైతే వచ్చినాం అనమాట. live పెడదాం అనుకున్నా, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మీకు అవుపిస్తుంది కదా ఈ మర్రి చెట్టు. ఎవ్రీ ఇయర్ మేము ఇదే మర్రి చెట్టు కిందకైతే చెట్ల కిందకి వస్తామన్నమాట. ఇక్కడికి వచ్చినాక ఇక్కడనే వండుకోవచ్చు వంటలు, లేకపోతే ఇంటి దగ్గర కూడా కుక్ చేసుకొని రావచ్చు. ఇంకా పిల్లలు ఉన్నారని చెప్పేసి మేమైతే ఇంటి దగ్గరనే కుక్ చేసుకొని అన్నీ ఇక్కడికైతే తీసుకొచ్చి వనభోజనాల్లాగా మేమైతే ఇక్కడ ప్రిపేర్ చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ ఇక్కడ వచ్చినాక మనం తీసుకొచ్చిన వంటలన్నీ అంటే కొన్ కొంచెం ఇక్కడ పుట్ట ఉంటుంది కదా పక్కన, ఇక్కడ అమ్మవారికి అయితే కొబ్బరికాయ సమర్పించిన తర్వాత కొంచెం ఇక్కడైతే పెడతారు. లైవ్లో ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ అన్నా లైక్ అన్నా చేయండి, నాకు తెలుస్తుంది కదా. ఫస్ట్ టైం కదా లైవ్ మాట్లాడడం, కొంచెం భయంగా ఉంది. ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చెట్ల కిందకి ఇట్లా వెళ్ళారా? మీ ఫీలింగ్ని కూడా నాకైతే కామెంట్లో షేర్ చేసేయండి. వన్ వ్యూ అయితే చూస్తున్నట్టు ఇక్కడ పడింది, ఎవరైనా ఉంటే కామెంట్లో షేర్ చేసేయండి. సింధు, హోలీ అయిపోయిన నెక్స్ట్ డే నెక్స్ట్ వీక్ వస్తుంది కదా, అప్పుడైతే చెట్ల కిందకి వెళ్తారు ఇక్కడ. ఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా మేము వెళ్ళినాం, మా తాత ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడే రావడం. మేము ఇంటి దగ్గరనే అన్నీ కుక్ చేసుకొని ఇక్కడికైతే తీసుకొచ్చినాం, పిల్లలు మేము. హన్విలు, హన్విలు,
అయ్యో అయ్యో ఇది కాదు.
కన్నయ్య సే హాయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. హైరా, హైరా సే హాయ్, హైరా హాయ్.
మంచిగా చెప్పు.
మా చిన్ని బుజ్జి మరదలు ఆట ఆడుతుంది. అన్వి, హన్విలు
సెల్లు చూస్తుంది రో బాగా నేను.
చూసారా?
ఓ సెల్లు సూపర్ వస్తుంది.
చిన్న పిల్లలకు కూడా ఫోన్ అలవాటు అయిపోయిందంట.
ఆగ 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 అక్క.
అక్క.
ఇక ఇక్కడైతే స్టే అయిపోయినాం మేము. ఇక్కడ ఈవినింగ్ వరకు ఉందాం అనుకుంటున్నాం. లైవ్ ఎవరైనా చూస్తుంటే <laughs> కామెంట్లో అయితే షేర్ చేసేయండి.
వస్తుందా?
ఇక్కడ గ్రీనరీ అయితే చాలా బాగుంది చూడ్డానికి. మా మామయ్య ఇంకా మా బావ.
ఏం పెట్టాలా? హాయ్ అని పెట్టాలా?
లైవ్
లైవ్ లైవ్ ఏమని పెట్టాలి అట్లా?
లైవ్లో ఎట్లా మాట్లాడాలో నాకైతే అస్సలు తెలియదు, ఫస్ట్ టైం అనమాట. చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని ఇక్కడైతే నేను లైవ్ పెడుతున్నా.
ఉప్పు కారం పప్పు, ఉప్పు కారం పప్పు, ఉప్పు కారం పప్పు పప్పు ఉప్పు బట్ట సింధు.
సింధు ఎన్నో ఇయర్స్ అనమాట ఈ చెట్టు చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఈరోజు మా స్పెషల్స్ వచ్చేది మమ్మీ ఏమేం చేసినావే చూపి.
అదేలే అదేలే బనా ఓయ్ బానా అదేలే.
Bagara,
Bagara rice, Telangana special bagara rice,
chicken fry,
ఇంకా చికెన్ ఫ్రై,
mutton,
mutton పులుసు అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ వైట్ రైస్. మా డాడీ తాళ్ళెక్కుతాడు కదా, ఇంకా డాడీకి అయితే కొంచెం బగారా రైస్ అయితే పడదు, అందుకనే వైట్ రైస్ డాడీ కోసం స్పెషల్. ఇంకా ఈరోజు మా అమ్మమ్మ కోసం స్పెషల్ అనమాట ఇది క్యారెట్, ఇంకా ఏంటిది ఇది పొటాటోనా, క్యారెట్ విత్ పల్లితోనే చేసిందనమాట మా అమ్మమ్మ కోసం. ఇంకా పిల్లల కోసం లీవర్స్, ఇంకా వేడి వేడి పూరి. ఇదనమాట ఈరోజు మా ఇంట్లో. పెరుగు. మీరు ఎప్పుడైనా మీ లైఫ్లో ఇట్లా చెట్ల కిందికి వచ్చారా? వస్తే కామెంట్లో షేర్ చేసేయండి. టూ మెంబర్స్ చూస్తున్నారు, వన్ మెంబర్ అయితే లైక్ ఇచ్చిర్రు.
అప్పుడే.
ఆన్ the way మా డాడీ కూడా వచ్చేసిండు. ఇంకా మా డాడీ అయితే మా డాడీకి సంబంధించిన ఇంకా కళ్ళు బుడ్లు అవన్నీ ఇప్పుడే తీసుకొచ్చుకున్నా అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ టైం అలా ఇక్కడి నుంచి ఇట్లానే తాళ్ళెక్కుతాడు. ఇంకా పిల్లల కోసం మాజా, మాకు స్ప్రైట్ అవి కూడా తీసుకొచ్చిండు.
మా కన్నయ్య అయితే మా బుజ్జి మరదలకి యాప్ పెట్టుకొని వదలట్లేదు అనమాట.
ఇప్పుడు కాదు, తర్వాత అన్నం తిన్నాం.
మా చెల్లె. Hi friends. ఎప్పుడైనా సరే మా హోలీ తర్వాత నెక్స్ట్ వచ్చే వీక్లో అయితే చెట్ల కిందికి అయితే వెళ్తారు. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వెళ్ళలే అని చెప్పినా కదా, ఈ ఇయరే. మా తాత చనిపోయిన తర్వాత మాకు ఎప్పుడు వెళ్ళబుద్ధి కాలేదు. ఇంకా ఈ ఇయర్ అనమాట మేము రావడం. డాడీ ముంజలు ఉన్నాయానే?
మజా మజా
ముంజలు మా పిల్లలైతే ముంజలు అడుగుతున్నారు. ఉన్నాయా? ఉన్నాయా డాడీ? రెడీ అంటే అయినాయా ఫుల్?
ముంజలు తినిపిస్తున్నాయినా నీకు?
ఆఫ్టర్నూన్ టైంలో అట్లా ముంజలు అయితే తీసుకొస్తాడంట మా డాడీ. ఇంకా నెక్స్ట్ తిన్న తర్వాత ముంజలు. ఇంకా ఇప్పుడే తినేస్తే ఫుడ్ నువ్వు ఎంజాయ్ చేయలేం కదా. ఇంకా ఆ తర్వాత ముంజలు. తాటి ముంజలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు అవుపిస్తున్నాయి కదా మీకు, ఇవి మా డాడీ చెట్లు అనమాట.
ఏంద్రా బాబీ?
కక్కింది కక్కింది.
ఒక అచ్చి పుంజుడాడు.
కాలు మీద పడ్డది దానా.
Hi sister. Hi Sindhu.
మనం ఎత్తుదాం సరేనా? ఇవాళ తాడెక్కిస్తున్నాను.
ఎక్కి
ఎక్కిస్తే ఎట్లా?
ఈ నెక్కి రాదు, ఈ నెక్కి మూడు రెండు ఆటలు వేసి భయపడ్డాడట.
ఆయన ఆడలే.
రెండు ఆటలు వేసి చాలా కూడా
చాలా.
ఏ మధ్యలో మధ్యలోకి ఎక్కినమ్మా, మధ్యలోకి ఎక్కినా.
అందరికి ఎక్కివా?
ఎవరు?
ఇట్లా పెట్టి దిగరాలి ఇక.
ఏనన్నా కొబ్బరికాయ కొట్టేస్తాను.
తాడి చెట్టు,
మధ్యలో ఎక్కడ బాగా పిలిపి పిలిపి తిరుగు.
మరి పెట్టు పెట్టు.
తాటి చెట్టు ఎక్కిందా?
పది నిమిషాలు.
ఓకే ఓకే.
నేను
ముంజకాయలు తింటావా కన్నయ్య? ముంజకాయలు తింటావా?
ముందుగా ముందుగా
కొంచెం అయినాక తెంపిస్తాడంట తాత. సరేనా? సరేనా?
నోటి పెట్టుకుంటుందని భయం అయింది.
నేను ముంజకాయ ముంజకాయ అది ముంజకాయ.
నేను ఇవాళ తాడు మీదకి తీసుకుపోతున్నా.
<laughs> సాహసాలు.
తీసుకోపోతాను. ఏందట్రా ఏమైంది?
వెదర్ ఈరోజు చాలా చల్లగా ఉంది కదా. నిన్ననైతే వర్షం పడింది మా సైడు,
ఆయ్.
ఆయన కూడా పోతుర్రు. ఏమంతా?
అందుకే వెదర్ చాలా కూల్గా ఉంది. ఎండాకాలం అయినా సరే నిన్న ఈరోజు అయితే కొంచెం కూల్గా ఉందన్నమాట వెదరు.
అలాగే
అయితే అలా కారు వస్తున్నట్టు అత్తయ్య.
పామాయిలా?
ఆ బిల్డింగ్ అంతా వాళ్ళు బావా.
అది ఒక
ఇట్లా ఫ్యామిలీ అంతా ఒక్కసారి కలుసుకుంటే చూడ్డానికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
ఇప్పుడు ఒక ఇరవై మంది ఉన్నారు.
ఇంకా మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు ఇంకా అందరూ జాయిన్ కాలేదు. వాళ్ళందరూ వస్తే ఇంకా చాలా బాగుంటుంది.
ముస్లిమ్స్ వాళ్ళు
నేను లాంగ్ వీడియో చేసి పెడతా, అది కూడా కంపల్సరీ చూడండి.
ముగ్గురు మగపిల్లలు తప్ప ఎవ్వరు ఆపడరు. అంతా లేడీస్ ఉంటారు.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అదేంటిదా?
ఈమె బాట్లేదు
లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను.
ఫామ్ హౌస్
ఇంకా మేము తినేస్తాం.
అవన్నీ.
ఇంకా
నెలకు లక్ష రూపాయలు కిరాయిలు వస్తాయట ఆయనకి. ఏందన్నా
అందరం జాయిన్ అయిపోయినాం కదా, ఇంకా ఫుడ్ అయితే తినేసేయాలి. లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా.
వాళ్ళకి మంచి గాలి ఇచ్చిన అవుతాడు. అది ఒక్కటే మాట చెప్తాడు ఆయన.
ఏ నువ్వు అన్నకరా మా హని.
దానా తిందాం. ఈ నుంచి కాలేజీ పోతారు ఇద్దరు పిల్లలు.
ఏం చేయాలి?
ఏమో అంటున్నా బిడ్డ అనలే.
ఏం చేయాలి? కాలేజ్ పోతారా?